ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఫోన్ పే, గూగుల్ పే, పేటీఎం యూపీఐ లావాదేవీలకు సంబంధించి RBI కొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. యూపీఐ లావాదేవీల విషయంలో అంటే గూగుల్ పే కావచ్చు, ఫోన్ పే కావచ్చు, ఇవన్నీ కూడా మనం వాడుతుంటాం కాబట్టి విషయంలో కొత్త మార్పులు అమల్లోకి వచ్చాయి. యూపీఐ చెల్లింపులకు సంబంధించి ప్రతిస్పందన సమయాన్ని 10 సెకండ్లు తగ్గిస్తున్నట్లు National Payments Corporation of India NPCI ఆదేశాలు జారీ చేసింది. దీంతో సోమవారం జూన్ 16 నుండి యూపీఐ ద్వారా మరింత వేగంగా కానున్నాయన్నమాట. అంటే యూపీఐ యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అనేది మొబైల్ ఫోన్ ద్వారా అంతర్ బ్యాంక్ లావాదేవీలు సులభతరం చేయడానికి ఎన్పిసిఐ అభివృద్ధి చేసిందనమాట. రియల్ టైం చెల్లింపుల వ్యవస్థ ఎన్పిసిఐ ఇటీవల సర్క్యులర్ ప్రకారం నగదు బదిలీలు, స్టేటస్ చెక్ చేసుకోవడం రివర్స్లో సహా ఇలా లావాదేవీలకు సంబంధించి 10 నుంచి 15 సెకండ్లలో పూర్తవుతాయి అనమాట. ఇంతకు ముందుకే 30 సెకండ్లు టైం అనేది ఎక్కువ టైం పట్టేది, ఇప్పుడు తక్కువ టైం అనమాట. బ్యాలెన్స్ చెకింగ్ పైన పరిమితి. సో మన ఫోన్ పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, మనం వాడుతుంటాం కాబట్టి ఎన్పిసిఐ మరో సర్క్యులర్ జారీ చేసింది. వినియోగదారులు తమ యూపీఐ లావాదేవీల ద్వారా రోజుకు గరిష్టంగా 50 సార్లు మాత్రమే తమ బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోగలరు. అంతకుమించి అయితే చెక్ చేసుకోలేరు అనమాట. ఇంతకు ముందు ఎలాంటి దీనిపైన పరిమితి ఉండేది కాదు. రోజులో ఎన్నిసార్లు అయినా ఖాతా బ్యాలెన్స్ చెక్ చేసుకునే అవకాశం అయితే ఉండేది. సిస్టమ్ సామర్థ్యం లోడ్ను సులభతరం చేయడానికి ఎన్పిసిఐ బ్యాలెన్స్ చెక్ అనేది పరిమితి విధించినట్టు తెలుస్తుంది. ఈ మే నెలలోని యూపీఐ ద్వారా లావాదేవీల సంఖ్య 33% పెరిగి 1868 కోట్లు చేరగా వాటి విలువ 23% పెరిగినట్లు. ఇక ఏదైతే 25.14 లక్షల కోట్లు చేరింది. సరైన లబ్ధిదారులను డబ్బు పంపుతున్నట్లు వినియోగదారులు విశ్వాసాన్ని అంటే పెంపొందించడానికి, ప్రమాదాన్ని నివారించడానికి యూపీఐ యాప్ల ద్వారా ఏదైతే లావాదేవీల కోసం అంతిమ లబ్ధిదారుని పేరును మాత్రమే ప్రదర్శించాలని ఎన్పిసిఐ ఇదివరకే ఆదేశించిందనమాట. సో కొత్త మార్గదర్శక కొత్త రూల్స్ అయితే మనకు అమల్లోకి అయితే రావడం జరిగింది.